6-5-2025 చరిత్రలో ఈరోజు ఏం జరిగిందంటే, 1896 ఏథెన్స్లో మొట్టమొదటి ఆధునిక ఒలింపిక్ క్రీడలు ప్రారంభించబడ్డాయి. 1919 రౌలట్ చట్టానికి నిరసనగా మహాత్మా గాంధీ భారతీయులందరినీ జాతీయ అవమాన దినోత్సవంగా పాటించాలని పిలుపునిచ్చారు. 1922 వక్త, సాహితీ వ్యాఖ్యాత శ్రీ భాష్యం అప్పలాచార్యులు జననం. మరణం 2003. 1928 డిఎన్ఏను కనుగొన్న శాస్త్రవేత్త జేమ్స్ వాట్సన్ జన్మించాడు. 1930 మహాత్మా గాంధీ నేతృత్వంలో గుజరాత్లోని దండి వద్ద ఉప్పు సత్యాగ్రహం ముగిసింది. 1931 కమ్యూనిస్టు నేత నల్లమల గిరిప్రసాద్ జన్మించాడు. మరణం 1997. 1956 భారత మాజీ క్రికెట్ క్రీడాకారుడు దిలీప్ వెంగ్సర్కార్ జననం. 1989 గుజరాతీ భాష రచయిత పన్నాలాల్ పటేల్ మరణం. జననం 1912. 2002 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 9వ ముఖ్యమంత్రి భవనం వెంకట్రామ్ మరణం. జననం 1931. 2011 దక్షిణ భారత సినిమా నటి సుజాత మరణం. జననం 1951. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.